Hi everyone, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నాటు పుట్టగొడుగుల కర్రీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇది వర్షాకాలం వచ్చిందంటే ఈ నాటు పుట్టగొడుగులు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, మా సైడ్ అయితే బాగా దొరుకుతూ ఉంటాయండి.
ఇవి నాటు పుట్టగొడుగులు కాబట్టి న్యాచురల్గా పుట్టలోంచి వస్తాయి కాబట్టి మట్టిగా ఉంటాయి. జిగురు పదార్థం కాబట్టి జిగురు జిగురుగా మట్టి మట్టిగా ఉంటాయండి. బాగా వాష్ చేసుకోవాలి. ఒక 5 టైమ్స్ అయినా మంచి నీళ్ళు మార్చుకుంటూ వాటర్ మార్చుకుంటూ శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. వైట్ కలర్లో వచ్చిన తర్వాత మంచిగా కట్ చేసుకోవాలి. ఇవి నాటు పుట్టగొడుగులు కాబట్టి ఓన్లీ మష్రూమ్సే కాకుండా కాడలు కూడా కట్ చేసుకోవాలి. కాడలు కూడా కట్ చేసుకొని వండుకుంటారు నాటు పుట్టగొడుగులు అయితే. అదే మనకు మార్కెట్లో దొరికే mushrooms ఉంటాయి కదా, అవి అయితే అవసరం లేదు, mushrooms ఓన్లీ కట్ చేస్తూ ఉంటారు. ఇవి అయితే కాడలు కూడా కట్ చేసుకొని వండుకోవచ్చు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుంది. mushrooms అన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కర్రీ కోసం మసాలా తయారు చేసుకోవాలి. ఇందులోకి కొంచెం మసాలా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ మసాలా కోసం అయితే నేను ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లిపాయలు, కొబ్బరి ముక్క వేసానండి. ఎందుకంటే థిక్నెస్ వస్తుంది కర్రీ. కొబ్బరి ముక్క, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనకి mushrooms కర్రీ అయినా నాన్ వెజ్ కర్రీ లాగే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక 5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని మిక్సీ మనం మసాలా అంతా నూరి పక్కన పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చి కొబ్బరి వేసాం కదా, ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని టమాటా పీసెస్ ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్స్ కారం. అంటే కారం ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు ఎంత కారం తింటే అంత కారం వేసేసుకొని టమాటాలు బాగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకొని టమాటాలని మగ్గించాలండి. బాగా ఉడికిపోవాలి మెత్తగా. ఈ నాటు పుట్టగొడుగులు మాకు ఈ జూలై ఆగస్టు నెలలో బాగా దొరుకుతాయండి మా సైడ్ అయితే. ఇది చూసారు కదా, టమాటా మొత్తం కూడా మెత్తగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం కట్ చేసుకున్న mushrooms ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకొని అంతా బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మనకి mushroom కర్రీ తొందరగా రెడీ అయిపోతుందండి. ఎందుకంటే mushrooms తొందరగా ఉడుకుతాయి. ఒక 10 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనకు నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చాలా బాగుంటుంది కూడా కర్రీ. సేమ్ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. బగారా రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. mushrooms వేసిన తర్వాత మసాలా పేస్ట్ మొత్తం మష్రూమ్స్కి పట్టేలాగా కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మష్రూమ్స్కి అంతా కూడా చక్కగా ఉప్పు కారం అంతా పట్టేలాగా ఉంచాలండి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే mushrooms అయితే కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా. ఆ తర్వాత మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. మసాలా పేస్ట్ తయారు చేసేటప్పుడు మనం పచ్చి కొబ్బరి ముక్కలు వేసాం కదా, ఇంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు లేవు అనేసి అనుకున్న వాళ్ళైతే కొంచెం జీడిపప్పు వేసుకున్నా కానీ అది సేమ్ టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది గ్రేవీ. ఇక్కడ వాటర్ వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసేసి ఒక స్పూను గరం మసాలా పౌడర్ అయితే వేసానండి. ఇంకా లాస్ట్ ఫైనల్ ఏంటంటే కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే మనకి ఈ mushrooms కర్రీ రెడీ అయిపోతుంది. నాటు పుట్టగొడుగుల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
mushrooms
పల్లెటూర్లలో కాదండి, సిటీలో కూడా దొరుకుతున్నాయి అక్కడక్కడ. కాకపోతే రేరుగా దొరుకుతాయి. నాటు పుట్టగొడుగులు అనేవి రేరుగా దొరుకుతాయి. mushrooms అయితే ప్రతి మార్కెట్లో కూడా, షాప్స్లో కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి గ్రేవీ చూసారు కదా, చాలా థిక్నెస్గా ఉంది, బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.